Hello friends, welcome back my channel. ఈరోజు నేను దసరాకి మా షాప్లో సామాన్లు తెచ్చినా కదండి, అందులో భాగంగా ఈరోజు లిప్స్టిక్స్, ఫింగర్ రింగ్స్, అలాగే వాచెస్ అవి మోడల్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి ఫింగర్ రింగ్స్, ఇవి మోడల్స్. ఇందులో రెయిన్బో కానీ బటర్ఫ్లైస్ అన్నీ ఉన్నాయండి. పిల్లలకి బాగా నచ్చుతుంది లేటెస్ట్ మోడల్స్ ఇవైతే ఫింగర్ రింగ్స్. అలాగే ఇంకో మోడల్ అండి. వీటికైతే ఇంకా సైజెస్ కూడా వచ్చినాయి మీకు చూడండి. Eighteen number, seventeen number, sixteen number అని ఉన్నాయి కదా, ఈ సైజెస్ అండి. ఏజ్ వాళ్ళు ఎంత టెన్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ లోపు సైజ్ వాళ్ళకి వస్తుంది. అలాగే ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఇవి ఇట్లా డిజైన్ త్రీ కలర్స్ వచ్చినాయండి. త్రీ కలర్స్ ఫ్లవర్స్ టైప్ వచ్చి ఇక్కడ కింద ఇక్కడ చైన్ మీకు చంపసారాలండి. Back side silver ear rings, ఇది కూడా లేటెస్ట్ మోడల్ ఇది. అలాగే లిప్స్టిక్స్ అండి, ఇది కూడా లేటెస్ట్ మోడల్. ఈ క్వాలిటీ బాగుంటుంది, చిన్నపిల్లలు పెట్టవచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. తక్కువ రేటు, అలాగే క్వాలిటీ కూడా బాగుంటుంది ఇది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. దీని క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఇట్లా చూడండి మ్యాట్ కలర్స్ ఇవన్నీ. అలాగే ఇంకో మోడల్ అండి. ఇవన్నీ మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ అండి ఇవన్నీ. ఇది కూడా క్వాలిటీ బాగుంటుందండి. ఇది ఇది డిఫరెంట్ గా తీస్తారు. ఇది ఉంది కదా, ఇది ఇట్లా కింద ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఇదిగోండి, ఇది మళ్ళీ ఇట్లా ప్రెస్ చేయాలి. ఇదిగోండి, ఇది ఇంకో మోడల్. కూడా కలర్స్ బాగున్నాయి. ఇవన్నీ దసరాకు వచ్చినాయి కొత్త మోడల్స్ ఇవన్నీ లిప్స్టిక్స్ అన్ని కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. అన్ని మ్యాట్ కలర్స్ ఉన్నాయి. లిప్స్టిక్స్ అయిపోయినాయండి. ఇప్పుడు నెక్స్ట్ మీకు వాచెస్ చూపిస్తాను.
ఈ వాచ్లు కూడా మనకి ఇది బ్రేస్లెట్ తో వచ్చిందండి. ఇదిగోండి, బ్రాస్లెట్ వచ్చింది, అట్లాగే వాచ్ వచ్చింది. ఇప్పుడు ఈ వాచ్ మనం బయట కొంటే మినిమం రెండు వేలు, పదిహేను వందలు, అట్లా మూడు వేలు క్వాలిటీని బట్టి కూడా ఉంటాయి కదా. ఇది అట్లా కాదండి, ఇది తక్కువ రేటు ప్లస్ ఇది కూడా పనిచేస్తుంది. ఇదిగోండి, టైం సెట్ చేసుకోవచ్చు. అలాగే బ్రేస్లెట్ కూడా వచ్చింది. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది బ్లాక్ కదా, ఇది యాష్ కలర్. దీనికేమో గోల్డ్ కలర్ స్టోన్స్ లో ఇదేమో సిల్వర్ కలర్ బ్రాస్లెట్ వస్తే ఇది గోల్డ్ కలర్ బ్రాస్లెట్ వచ్చింది. ఇదో కలరు, అలాగే బ్లూ కలర్ కూడా వచ్చిందండి. ఇదిగోండి, మూడు కలర్స్ వచ్చినాయి వాచెస్, త్రీ కలర్స్. అలాగే స్టోన్స్ లా ఇవి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించేటన్ని నార్మల్ డైలీ వేర్ పిల్లలకి యూజ్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ మంచిగా వచ్చినాయి, కలర్స్ కూడా బాగున్నాయండి ఇవి. ఇవ్వండి, హ్యాంగింగ్స్ టైప్ కలర్స్ ఇవి వచ్చినాయి. చిన్నపిల్లలకు బాగుంటుంది ఇది. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంతకుముందు నేను ఎప్పుడు తేలే మా షాప్లోకి, ఫస్ట్ టైం ఈ మోడల్ తీసుకొని వచ్చిన. అలాగే సింపుల్గా హ్యాంగింగ్స్ లేకుండా ఓన్లీ సిల్వర్లా. అట్లానే ఇది కూడా వేరే మోడల్ ఇయర్ రింగ్స్, ఇవేమో ప్లెయిన్ రింగ్స్, ఇదేమో గోల్డ్ కలర్ అండి, గోల్డ్ మోడల్ ఉంటుంది మనకి. అలాగే స్టోన్స్ లో బ్యాంగిల్స్ కూడా వచ్చినాయండి. ఇదిగోండి, ఇవి పెద్దవాళ్ళకండి ఇవి. ఇవి ఇప్పుడు వన్ స్టోన్ వచ్చి ఇప్పుడు రీల్స్ లలో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, అవి ఇవి బాగున్నాయి. మల్టీ కలర్ వచ్చింది. ప్లెయిన్ శారీస్ కానీ ఏ శారీస్ కట్టినా సూపర్ ఉంటుంది దీని క్వాలిటీ కానీ. ఇప్పుడు మీకు చూపించింది మల్టీ కలర్ కదండి, అందులోనే ఇది గ్రీన్ కలర్. ఇదిగోండి, కవర్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు క్లారిటీ వస్తుందో లేదో. ఇదిగోండి, ఇలా వచ్చినాయండి. ఇది కూడా వన్ స్టోన్ వచ్చి ఇప్పుడు రీల్స్ వల్ల బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి ఇవే బ్యాంగిల్స్. చాలా బాగున్నాయి. ఇవి కలర్ కూడా వాటర్ కలర్స్ టైప్ ఉంటుంది. గోల్డ్ స్టోన్ వచ్చింది, బాగుంది మోడల్ కూడా. ఇందులో కూడా కలర్స్ కొన్ని ఉన్నాయి. ఇది గ్రీన్ కలర్ కలర్, ఇదేమో బేబీ పింక్ కలర్ వచ్చిందండి. ఇదిగోండి, ఇందులో ఇట్లా ఇంకా maroon colour, multi colour colours ఉన్నాయి. ఇంకా ఇదే టైప్ లో కొంచెం వేరే మోడల్స్ కూడా వచ్చినాయి. ఇదేమో బేబీ పింక్.
ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా షాప్లో ఐటమ్స్ ఎలా ఉన్నాయో నచ్చితే మాత్రం కామెంట్ చేయండి.